సంవత్సరం ఈ 31st నైట్లో మనం దేవుని సన్నిధిలో కొన్ని గంటలు మనం నిలబడి ఉన్నాము. చక్కగా దేవుణ్ణి పాటలతో దేవుణ్ణి నామాన్ని మహింపరిచాము. అలాగే ఈ స్థలానికి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరూ కూడా ప్రత్యేక శుభములు తెలియజేయడం జరుగుతుంది. వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనము చెప్పుకున్న అంశం ఏంటంటే నరుని ఆయుష్కాలము విలువైనది. నరుని ఆయుష్కాలము విలువైనది. ఇప్పుడు నరుని ఆయుష్కాలం అంటే మనిషి యొక్క ఆయుష్కాలం అనేది, జీవితకాలం అనేది దేవుడిచ్చిన భిక్ష. దేవుడిచ్చిన భిక్ష అంటే దేవుడు మనకి దయచేశాడు ఉచితముగా. దేవుని కృపను బట్టి ఈరోజు మనం బ్రతుకుతున్నాం. దేవుడు మొదట ఆయుష్కాలాన్ని 1000 సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడు ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు అండి? 1000 సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు. ఈ 1000 సంవత్సరాల ఆయుష్కాలంలో మనిషి దేవునికి దూరం అయిపోయి పాపం చేస్తూ పతనమైపోతున్న మనిషిని మరలా దేవుడు ఒక మంచి దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా చూడాలని కొద్ది ఆయుష్కాలాన్ని, అనగా 120 సంవత్సరాల ఆయుష్కాలాన్ని మోషే కాలం నాటికి తగ్గించేశాడు దేవుడు. ఎంత తగ్గించాడండి? 120 సంవత్సరాల ఆయుష్కాలం. అయితే ఈ ఆయుష్కాలంలో మనకు బైబిల్ చెబుతుంది, ఆ కీర్తనల గ్రంథానికి వచ్చినట్లయితే మనకు అందరికీ తెలిసిన విషయం అది. 90వ కీర్తన, 90వ కీర్తన 10వ వచనం.
ఆయుష్కాలము మా ఆయుష్కాలము 70 సంవత్సరములు,
ఆయుష్కాలము, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అగును.
అధిక బలం ఉన్న యెడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసము, ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. ఇక్కడ అంటున్నాడు భక్తుడైనటువంటి మోషే గారు రాసినటువంటి ఈ యొక్క 90వ కీర్తన. మోషే గారు చేసిన ప్రార్థన ఇది. మోషే గారు చేసిన ప్రార్థన ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యా మా ఆయుష్కాలము 70 సంవత్సరములు. ఆయుష్కాలం ఎంత? 70 సంవత్సరాలు. అంటే 70 సంవత్సరాల కాలం వరకు మనిషి బాగుంటాడు. కాళ్ళు చేతులు కొంచెం బాగా పనిచేస్తాయి, కాళ్ళు చేతులు పనిచేస్తాయి, కళ్ళు పనిచేస్తాయి, అవయవాలు పనిచేస్తాయి, శరీరము కొంచెం పనిచేస్తుంది. ఆయుష్కాలం అనేది 70 సంవత్సరాల వరకు కొంచెం బాగుంటుంది కనుక మా ఆయుష్కాలము 70 సంవత్సరాలు అంటున్నాడు. ఎన్ని సంవత్సరాలు? 70 సంవత్సరాలు అంటున్నాడు. మరి మన ఆయుష్కాలం ఎంత అని మనం ప్రశ్నించుకున్నట్లయితే ఒకప్పటికి ఇప్పటికీ ఆయుష్కాలం విషయంలో తేడా వచ్చినట్టు మనకు కనబడుతుంది. అంటే తగ్గిపోతుంది ఆయుష్కాలం. ఆయుష్కాలం ఏమవుతుంది? తగ్గిపోతుంది. మనం త్వరగానే ఎగిరిపోతున్నాం, త్వరగానే ఎగిరిపోతున్నాం. ఈ మధ్యకాలంలో ఒక సేవకుడు ఆర్సిఎం మాస్టర్ గారు ఉన్నట్టుండే చాలా బాగానే సేవ చేస్తూ అవతల ఏంటంటారు వాయిద్యాలు వాయిస్తూ, చక్కగా కీబోర్డు వాయిస్తూ, చక్కగా పాటలు పాడుతూ, చక్కగా పాటలు రాస్తున్నటువంటి తలాంతిని దేవుడు తనకి ఇచ్చాడు. అలా అతడు ఉన్నపాటున హాస్పిటల్కి వెళ్ళి మరి క్రిస్మస్ సందర్భంగా 24వ తారీఖున ఇంటికి వచ్చి మరలా వెళతానని చెప్పేసి తన కుటుంబంతో మాట్లాడినప్పుడు ఇంటికి వచ్చి మరి ఒక్క రోజులోనే మరలా తన అనారోగ్యంతో బాధపడుతున్న సందర్భాన్ని బట్టి హాస్పిటల్కి వెళ్ళి, బొబ్బిలి హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుండి వెంటనే వైజాగ్ వెళ్ళిపోవాలి మరలా కేజీహెచ్కి అని చెప్పగానే ఆ జ్వరం విపరీతంగా వచ్చేయడం కారణం చేత మార్గ మధ్యంలో తీసుకెళ్తుండగా మధ్యలో చనిపోవడము జరిగింది. అంటే మరణానికి రాజు, మరణానికి సేవకుడు, సేవకురాలు, సువార్థికుడు లేదా చెడిపోయినోడు అని తారతమ్యం లేదు. మనము మన ఆయుష్ ఎంతన్నది తల్లి గర్భంలో పడినప్పుడే. ఎప్పుడండి? తల్లి గర్భంలో. కీర్తనలు 139లో మనకు ఆ మాట రాయబడ్డది. ఒకసారి మనం చూద్దాం. కీర్తనలు 139వ కీర్తన.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా
నీ కన్నులు నన్ను
నీ కన్నులు నన్ను చూచెను.
నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములనియు నీ గ్రంథములో లిఖితములాయనను.
నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
అంటే ఇంకా అవయవాలు తల్లి గర్భంలో ఆ పిండముగా కణముగా ఉన్నప్పుడే ఇంకా రూపం రాకమునుపే, అంటే చిన్న కళ్ళు, చిన్న పెదవులు, ముక్కు, చేతులు, చెవులు, తల, ఈ అవయవాలు అనేవి ఇంకా రూపం రాకమునిపే, రూపింపక మునిపే అవన్నీ కూడా దేవుని గ్రంథంలో రాసుకున్నాడట. అంటే ఎన్ని దినాలు మనం బ్రతకాలో, మన దినాలన్నీ, మన ఆయుష్కాలం అంతా దేవుడు రాసుకున్నాడు. అయితే మనిషి కొన్ని సందర్భాల్లో ఈ ఆయుష్కాలం అనేది తగ్గిపోతుంది. ఆయుష్కాలం అనేది తగ్గిపోతుంది. ఎలా తగ్గిపోతుంది ఆయుష్కాలము? ఎలా తగ్గిపోద్ది? మహాజ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథంలో 7వ అధ్యాయము, సామెతల ప్రసంగ గ్రంథంలో 7వ అధ్యాయము, క్షమించండి, ప్రసంగి గ్రంథము 17వ వచనంలో చూద్దాం.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకు.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము. 7:17.
బుద్ధిహీనంగా తిరగవద్దు.
బుద్ధిహీనంగా తిరగవద్దు.
నీ కాలమునకు ముందుగా
నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదు.
నీ వేళ చనిపోవుదువు.
అంటే ఇప్పుడు కాలానికి ముందు చనిపోతున్నారు చాలామంది. కాలానికి అంటే పలానా సంసోను ఒక 70 సంవత్సరాలు బ్రతకాలని దేవుడు నాకు కాలాన్ని ఇచ్చాడు. నేనేం చేశాను? దేవుని సన్నిధి మర్చిపోయి, దేవునితో సహవాసం మర్చిపోయి బుద్ధిహీనంగా తిరిగేవారు ఎలా ఉంటారు? ఒక దగ్గర ఉండరు వాళ్ళు. వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతుంటారు, నచ్చినట్లు వారు దుర్మార్గ పనులు అంటారు. అంటే చెడిపోయినటువంటి కార్యాలు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేస్తారట. ఇలాగన అధికముగా దుర్మార్గ పనులు, తప్పులు మనము, నేను నీతిమంతుడిని కాదు, నీవు నీతిమంతుడు కాదు, ప్రపంచంలో ఏ ఒక్కరు నీతిమంతులు కాదు. నేనేదో వాక్యం చెప్పినంత మాత్రాన నేనేం పరిశుద్ధుడిని కాదు, ఏం లేదు కూర్చున్నంత మాత్రాన మీరేదో పాడైపోయిన కాదు. అయితే అందరూ కూడా పాపము చేసిన వారే, ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేశారు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ ఏకముగా పనికి మాలిన వారే ఇది అని రోమపత్రికలో మనకు కనబడుతుంది. దీన్ని బట్టి మనం ఏం అర్థం అవ్వాలంటే, తప్పులు చేస్తాం, కానీ అధికముగా దుర్మార్గ పనులు, అధికము అంటే ఎక్కువగా, మరీ మించిపోతూ సమాజం మనల్ని తృణీకరించినట్టు, దేవుడు మనల్ని అసహించుకున్నట్టు, కుటుంబము మనల్ని పెడచెవిని పెట్టినట్టు, అధికముగా తిరగడము, బుద్ధిహీనంగా తిరగడము, దుర్మార్గ పనులు చేయడం ద్వారా మన కాలం ఏమైపోతుందట? మన ఆయుష్ తగ్గిపోతుందట.
నేను 70 సంవత్సరాలు బతకవలసింది మొట్టమొదటి 30 సంవత్సరాలు బ్రతక ముందే చచ్చిపోతున్నాను. చాలామంది యవనస్తులు చచ్చిపోతున్నారు కొన్ని సందర్భాల్లో. అన్ని సందర్భాల్లో చనిపోతున్నారంటే కొంతమందికి దేవుడు అంతే ఇచ్చాడు కాలం. కొంతమంది ఎక్కువ కాలం బ్రతుకుతున్నారంటే దేవుడికి వారికి అంతే కాలము ఇచ్చాడు. ఇప్పుడు శిష్యుల్లో మొట్టమొదటి హతసాక్షిగా చనిపోయిన వ్యక్తి ఎవరు? యాకోబు. ఖడ్గంతో చంపబడ్డాడు. మరి అందరూ యేసు ప్రభువుతో తిరిగిన వాళ్ళే, అందరూ చక్కగా నమ్మకంగా దేవుని కొరకు బ్రతికిన వారే. కొన్ని వేల మంది, లక్షల మంది యేసు ప్రభువారిని వెంబడించారు. చివరికి మిగిలిన వారు 12 మందే. ఎంతమంది? ఈ 12 మంది. ఈ 12 మంది నమ్మకస్తులు, ఎక్కడ పొరపాటు చేసేవారు కాదు. ఇస్కరియోతు ఒక్క యూదా తప్పిపోయాడు తప్ప ఆ తర్వాత అతని స్థానంలో మత్తయి అనేటువంటి ఒక వ్యక్తి ఆ స్థానాన్ని భర్తీ చేయబడ్డాడు. సంఘం ప్రారంభించబడిన తర్వాత ఈ 12 మంది కూడా ప్రాణాలకు లెక్క చేయకుండా వారు సువార్త చేశారు, వాక్యాన్ని బోధించారు. అయితే అలా వాళ్ళు పరిచర్య కొనసాగిస్తున్నప్పుడు ఖడ్గంతో యాకోబు చంపబడ్డాడు. అంటే ఇతను ఎందుకు చనిపోయాడు, ఎందుకు తక్కువ ఆయుష్కాలంలో మరణించాడు, తక్కువ పని చేశాడు అంటే అతను దుర్మార్గ పనులు చేయలేదు. అతను ఏం చేశాడు? అతని ఆయుష్ లేదా అతడు అక్కడ మరణించడం ద్వారా సువార్త విస్తరింపడ్డది, సువార్త విస్తరింపడ్డది, అనేకులకు భయం పుట్టింది. అంతెందుకండి, యేసు ప్రభువారు ఆయన గురించి బైబిల్లో రాయబడ్డది. ఆయన ఒకసారి మనము బైబిల్ గ్రంథాలకు వెళ్ళినట్లయితే ఆయన బాప్తిస్మం, ఏ బాప్తిస్మం? మొదటిసారి తీసుకున్న బాప్తిస్మం కాదు, మరొక బాప్తిస్మం రాయబడుతుంది. మరొక బాప్తిస్మం ఏంటి? మొదటి బాప్తిస్మం ఏంటి? బాప్తిస్మం యోహాను చేత ఒక బాప్తిసం పొందాడు. నేను పొందవలసిన వేరొక బాప్తీసం కలదని బైబిల్ గ్రంథంలో కొరింథీ రాసిన పత్రికలో ఉంది. అంటే పొందవలసిన వేరొక బాప్తీసం ఏంటంటే ఆయన మరణము, ఆయన శ్రమలు. అది జరిగితేనే కానీ సంఘం విస్తరింపబడదు, సువార్త ప్రకటింపబడదు. అంటే శ్రమల వెనుకాల, మరణం వెనుకాల ఏముందట? అనేక మంది రక్షణ ఉంది, అనేక మంది రక్షణ పడుతున్నారు. ఈ మధ్య కాలంలో మనకి ఒరిస్సాలో గ్రాహం బెల్ గారా అక్కడ ఆస్ట్రేలియా నుంచి వచ్చి సేవ చేసినటువంటి అతడు తన కొడుకుని కారులో పెట్రోల్ పోసి చంపేశారు. చంపేస్తే తన భార్య ఏమని స్టేట్మెంట్ ఇచ్చిందంటే, నా భర్తను నా కొడుకుని చంపిన వారిని క్షమించండి, నా భర్తని కొడుకుని చంపిన వారిని క్షమించండి. అంటే ఈ లోకమంతా, ఈ సమాజం అంతా, ఈ చట్టం అంతా, ఈ జడ్జెస్ అందరూ కూడా నోరు ఎల్లబెట్టారు, ఆశ్చర్యపోయారు. క్రైస్తవులంటే ఇదా, క్రైస్తవ ప్రేమ అంటే ఇదా, ఇలా ఉంటారా క్రైస్తవులు? పగ తీర్చుకోరా? పగ తీర్చుకోరు. పోయిన వారు పోయారు కానీ వీరిని క్షమించండి. ఒరిస్సాలో చాలా కష్టం సువార్త చేయడం. మన మధ్య రాజుగారు ఉన్నారు. సువార్త అంటేనే అక్కడ చాలా ఇబ్బందులు పెడతారు. అయినప్పటికీ అక్కడే పెద్ద పెద్ద చర్చిలు, అక్కడే పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, అక్కడే చాలామంది సేవ చేస్తున్నారు. అంటే ఆటంకాలు వచ్చిన దగ్గరే, శ్రమలు వచ్చిన దగ్గరే, సమస్యలు వచ్చిన దగ్గరే సువార్త విస్తరింపబడుతుంది. నేనేం చెప్తున్నాను, ఇక్కడ ఆయుష్కాలము కొంతమందికి అంతే సమయం ఇస్తున్నాడు, కొంతమందికి ఎక్కువ ఆయుష్కాలము ఇస్తున్నాడు. మనకిచ్చిన ఆయుష్కాలము ఎంతో మనకి తెలియదు. మనకిచ్చిన ఆయుష్కాలము ఎంతో. నరుని ఆయుష్కాలం చాలా విలువైనది. ఈ ఆయుష్కాలాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. నాకు ఇప్పటికీ 2025 సంవత్సరంలో నేను సంతోషం అనుభవించాను, చాలా ఆనందం. ఏం సంపాదించానంటే ఏమీ సంపాదించలేదు, కానీ వాక్యాన్ని మాత్రం నేను సంపాదించుకున్నాను. భక్తిలో మరింత దేవునికి దగ్గరయ్యాను. దేవుని కొరకు ఇంకా 2026 దేవుడు నాకు ఇస్తే ఈ 2026లో ఆ సంవత్సరం అంతా మరెక్కువ దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి, మరింతగా అనేకులు సువార్త ప్రకటన చేయాలి, మరింతగా బైబిల్ చాలా నేర్చుకోవాలా, చాలాసార్లు చదవాలా అని ఒక ఆలోచన పుట్టింది, నాకు కోరిక పుట్టింది. మరి మీకేం కోరికలు పుట్టాయి? మీకేం ఆలోచనలు పుట్టాయి? ఏదో ఈ 2025 31st night దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నువ్వు నాకు సమయం ఇచ్చావు, దేవా నువ్వు నాకు ఆయుష్కాలం ఇచ్చావు, చాలా వందనాలు. లేదా మనకున్న కొన్ని సమస్యలు, రకరకాల అభిప్రాయాలు కలిగి మనం వస్తాం దేవుని దగ్గరికి. కొంతమంది నా పరిస్థితులు బాగలేదు, 2026లో అలా ఉండకూడదు, నా పరిస్థితులు బాగుండాలా, నేను చాలా ఇబ్బందుల్లో ఈ 2025లో ముందుకు వెళ్ళాను, 2026లో కొంచెం బెటర్ దాన్గా వెళ్ళాలి నా జీవితం, నా కుటుంబం, నా యొక్క పరిస్థితులు అని మన కోరికలు ఉంటాయి. ఆ కోరికలు అందరికీ ఉంటాయి.
కానీ దేవునికి దగ్గర అవ్వాలని కోరిక, దేవుని పని ఇంకెక్కువ చేయాలని దేవుని కోరిక, ఇంకా నా అలవాట్లు దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు మనలో ఉన్నట్లయితే నేను వాటిని విడిచిపెడతాను, నేను వాటిని పక్కన పెడతాను, మరింతగా నేను దేవుని కొరకు బ్రతుకుతాను నమ్మకంగా అని మంచి తీర్మానంకి వచ్చినట్లయితే దేవుడు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి ఆ విలువ మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం అలాంటి మంచి ఆలోచన కలిగి ముందుకు వెళ్తున్నామా? ఏదో ఈరోజు దేవుడు నన్ను పుట్టించాడు, దేవుడు నాకు 2025 సంవత్సరం ఇచ్చాడు, మళ్ళీ 2026 సంవత్సరంలోకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ సంతోషంగా ఎంజాయ్ చేస్తాను, ఆనందిస్తాను అని మనం అనుకుంటే చాలా పొరపాటు. దేవుడు చాలా బాధపడుతున్నాడు. దేవుడు చాలా బాధపడుతున్నాడు. మనం మారు మనసు పొందాలని, మనము సత్యాన్ని తెలుసుకోవాలని, మన పాపాలను విడిచిపెట్టాలని ఆయన ఎంతో ఎదురు చూస్తున్నాడు. ఆయన ఒక సందర్భాన్ని చెప్పేసి నేను ఒక 5 నిమిషాలు ముగించడానికి సిద్ధపడుతున్నాను. మనకి లూకా సువార్తలో 13వ అధ్యాయంలో 6 నుండి 9 వచనాలు పిల్లలు చదివారు. అయితే అది ఒకసారి నేనే చదువుతాను. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ఒక మనుష్యుడు ద్రాక్ష తోట వేశాడు, అందులో ఒక అంజూరపు చెట్టు నాటబడి ఉంది. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఆ అంజూరపు చెట్టు యొక్క పళ్ళు ఏమి కూడా దొరకటం లేదట, ఫలాలు ఇవ్వడం లేదట, ఫలాలు పండడం లేదట.
దాని పండ్లు వెదకు ఏమీ దొరకలేదు.
గనుక అతడు, ఇదిగో 3 సంవత్సరాల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లను వెతుకుచున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవునని ద్రాక్ష తోటమాలితో చెప్పాను.
చెప్పు.
యజమాని చెప్తున్నాడు. యజమాని ఏం చెప్తున్నాడు? తోట కాసే నా పనివాడితో ఏం చెప్తున్నాడు? ద్రాక్ష తోట పనివాడితో ఏమని చెప్తున్నాడంటే, నేను ఈ తోట వేసాను, ద్రాక్ష తోట, అందులో ఒక అంజూరపు చెట్టు ఉంది, దానికి పండ్లు కాస్తాయి.
భూమి.
నేను ప్రతి సంవత్సరం నేను వెతుకుతున్నాను కానీ ఏ సంవత్సరం పండ్లు కాయటం లేదు. 3 సంవత్సరాలు అవుతుంది, ఏ పండ్లు నాకు కనపడడం లేదు. నీవు ఒక్కసారి ఆ చెట్టుని నరికి వేసి పారే అని యజమాని చెప్తున్నాడు. అప్పుడు తోటమాలి ఏమంటున్నాడు ఒకసారి చూద్దాం.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పాను.
అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పు.
ఒక్కసారి అవకాశం. తోటమాలి అంటున్నాడు, నేను సేవ చేస్తాను, చుట్టూ గట్టు కడతాను, నేను నీరు పోస్తాను, మరి ఈ సంవత్సరం ఫలిస్తుంది కనుక ఒకవేళ ఫలించకపోతే నువ్వు దాన్ని నరికేయవచ్చును అని మధ్యవర్తి అనేటువంటి తోటమాలి బ్రతిమలాడుతున్నాడు యజమానితో. అలాగే మనం కూడా ఈరోజు దేవుడు మనల్ని కన్నాడు, ఈ సమస్తాన్ని మన కోసమే చేశాడు. మనము ఉపయోగిస్తున్నటువంటి ఈ ఆహార పదార్థాలేమి, ఈ బళ్ళేమి, ఏమండి మన సుఖభోగాలేమి, వీటన్నిటిని అనుభవిస్తున్నాం, చాలా సంతోషం. కానీ మనలో మార్పు లేకపోతే, మనం దేవుణ్ణి మర్చిపోతే, దేవునితో సహవాసం చేయకపోతే, మన అలవాట్లు విడిచిపెట్టకపోతే, ఎన్ని సంవత్సరాలు మనము ఫలాలు మనలో లేకపోతే దేవుడు ఏం చేస్తాడటంటే మనల్ని నరికేస్తాడు, తీసేస్తాను అని అక్కడ తోట యజమాని ఏ విధంగా మాట్లాడుతున్నాడో మధ్యలో తోటమాలి జోక్యం చేసుకుంటూ ఒక్క సంవత్సరం ఉండనివ్వండి. అలాగే మన కోసం యేసుక్రీస్తు వారు ఈ 2025 సంవత్సరంలో ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి. 2026 సంవత్సరం నేను ఎరువేస్తాను, నేను నీరు పోస్తాను, నేను గట్టు కడతాను, ఫలిస్తుంది, లేని ఎడల నరికేయము అని అక్కడ తోటమాలన్నట్టు యేసుక్రీస్తు వారు కూడా మనకు అవకాశం ఇస్తున్నాడు. ఈ 2025 సంవత్సరం, మళ్ళీ 2026 సంవత్సరం. మరి మనం ఏ సంవత్సరంలోనూ ఫలాలు లేకపోతే, దేవుడిచ్చిన ఆ కాలాన్ని మనము వినియోగించకపోతే, మన ఆయుష్ విలువైనదని మనం గ్రహించకపోతే, దేవుడు ఇంత చక్కని ఆయుష్ కాలాన్ని దేవుడు మనకి ఇచ్చాడు, ఈ రూపాన్ని చేశాడు, ఈ సమస్తం అధికారం కలిగి జీవిస్తున్నాము, రాజులుగా మనం బ్రతుకుతున్నాము. ఏం అర్థం చేసుకున్నాం దేవుని గురించి? చాలామందికి అర్థం కావట్లేదు దేవుడు, చాలామంది తెలుసుకోవడం లేదు, నిర్లక్ష్యంగా దేవుడిని పక్కన పెడుతున్నారు. చిన్న పురుగు కంటే అధ్వానంగా దేవుడు అంటే పురుగు కంటే హీనంగా చూస్తున్న సందర్భాలు కనబడుతున్నాయి. వద్దండి, దేవుడు ఆయన గుణాలు, ఆయన లక్షణాలు, ఆయన గొప్పతనం, ఆయన బలము, ఆయన ఔన్నత్యాన్ని మనం గుర్తించాలి. అది ఎప్పుడైతే మనం గుర్తిస్తామో మనం భయపడతాం. మరి అది ఎలా మనకు సాధ్యం? దేవుని గ్రంథాన్ని చదవాలి, దైవజనులు చెప్తున్నప్పుడు వినాలి, మనకు అర్థం కాకపోతే అడగాలి. చాలామంది చాలా సందర్భాల్లో ఒక ఐతోపి నపుంసకుడు, కందాకి కింద అటువంటి మంత్రి, అతడు ఆరాధించడానికి యెరూషలేముకి వచ్చాడు. యెషయా గ్రంథం చదువుకొని రథం మీదకి వెళ్తున్నాడు, అర్థం కావడం లేదు. ఆ లేఖనాలు భావాన్ని, గొర్రె పిల్ల ఏంటి, బలవడం ఏంటి, ఇదంతా అర్థం కావటం లేదు. అప్పుడు ఫిలిప్పు అనేటువంటి దైవజనుడి పరిశుద్ధాత్మ దేవుడు పంపించినప్పుడు వచ్చి, నువ్వు చదువుతున్నా నీకు అర్థమవుతుందంటే, నాకు ఎవరైనా త్రోవ చూపని ఎడల నేను ఎలాగా నాకు అర్థమవుతుంది అని అంటే, అప్పుడు ఆ లేఖనాల్లో భాగాన్ని చదివి వాటిని వివరించినప్పుడు ఆయనకు అర్థమైన తర్వాత అప్పుడు అంటున్నాడు మధ్యలో, ఇదిగో మధ్యలో నీళ్లు కనబడుతున్నాయి, ఆటంకమేమి, నాకు బాప్తిస్మము ఇప్పించండి. అంటే ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకున్నాడో, నా కోసం యేసు ప్రభు వారు సిలువలో మరణించాడా, నా కోసం యేసు ప్రభు వారు బలైపోయాడా, నా స్థానంలో నేను మరణించవలసిన మరణం గనుక నాకు రక్షణ కావాలి, నేను దాన్ని పొందుకోవాలి అని టైం వాయిదా వేయలేదు. మనమైతే 2026లో పొందుతాను, 2027లో పొందుతాను రక్షణ అనుకుంటాం. ఏమండి, రక్షణ పొందడానికి పగలు రాత్రి తారతమ్యం లేదు. చెరసాల నాయకుడు ఎక్కడ రక్షణ పొందాడు? చెరసాల నాయకుడు ఏమంటే పాటలు ఆ చెరసాలలో పౌలుని సీలను బంధించినప్పుడు వాళ్ళు పాటలు పాడుతుంటే, ఆ పాటలు పాడినప్పుడు ప్రార్థన చేసినప్పుడు చెరసాల పునాదులు ఎదిరిపోయిన తర్వాత పెద్ద భూకంపం వచ్చినప్పుడు ఏమంటే ఆ చెరసాల నాయకుడు ఒక దీపాన్ని తెప్పించి, ఇక నా ఉద్యోగం పోయింది నేను ఎందుకని తన కత్తితో తను చంపుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు, ఎక్కడే మేము అందరం కూడా ఉన్నాము, నువ్వే చంపుకోవద్దని చెప్పిన తర్వాత వాళ్ళ నిజాయితీని చూసి ఏమంటున్నాడు అప్పుడు అతను ఏమేమి సాక్ష్యం ఇస్తున్నాడు? తన ఇంటికి తీసుకెళ్ళి ఆ రాత్రి అందే తను తన కుటుంబము బాప్తిజం పొంది. అంటే రాత్రి టైంలో బాప్తిజం తీసుకోవచ్చా? తీసుకోవచ్చు. రక్షణ అవసరమా? రక్షణ అవసరము. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. రక్షణకి వాయిదాలు కాదు. పెళ్లికి బాప్తీసాలు, పెళ్లికి ఎవడు బాప్తీసాలు? బుద్ధి బుర్రుందా? పెళ్లికి బాప్తిస్మమా అంటే తీసుకోవచ్చు, కానీ ఇంతవరకు కనబడలేదని రక్షణకు వచ్చి తెలిసినోడు అదే పని, తెలియనోడు కూడా అదే పని. కనుక అది కాదు లెక్క. అవసరాల కొరకు కాదు, సంఘంలో సభ్యత్వం కొరకు కాదు, ఏదో సమాధి కొరకు కాదు, ఇంక దేని కొరకు కాదు. రక్షణ అనేది చాలా విలువైనది. మన జీవితం, మన ఆయుష్కాలం చాలా విలువైనది. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలా. ఇప్పటికే ఎంతో సమయం వృధా చేస్తాం మనం. దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు జ్ఞానవంతుడు, సమయాన్ని సద్వినియోగం చేసుకోలేని వాడు అజ్ఞాని అని బైబిల్ సెలవిచ్చింది. కనుక మనము వాయిదాలు వేయకుండా రక్షణకి లేదా దేవునితో సహవాసం చేయడంలో మనం వెనుకంజ వేయకుండా ఈ కొద్ది సమయంలో కొద్ది కొద్ది కాలం బ్రతుకుతాం కనుక ఈ కొద్ది కాలంలో దేవుని కొరకు అటాచ్ చేసుకో. ఒక దగ్గర ఒక వ్యక్తి ఒక మీటింగ్కి వెళ్ళాడట. మీటింగ్లో మంచి సంగతులు విన్నాడట, రాసుకున్నాడట, నేను రక్షణ పొందుతాను అనుకున్నాడట. అయితే నేను పలానా క్రిస్మస్ వస్తుంది, లేదా కొత్త సంవత్సరం వస్తుంది, లేదా గుడ్ ఫ్రైడే వస్తుంది, అప్పుడు తీసుకుంటున్నాను రాసుకున్నాడట. ఈలోపు మధ్యలో వస్తుండగా మార్గ మధ్యలో పెద్ద యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడట. ఆ బైబిల్ మీటింగ్కి వెళ్ళాడు. ఆ బైబిల్ చూస్తే ఆ బైబిల్లో ఒక రాసుకున్నాడు, పలానా తేదీలో నేను మంచి వాక్యం విన్నాను, నేనైతే పలానా తేదీలో బాప్తీసం పలానా పండగ తీసుకుంటున్నాను అనుకున్నాడట. తీరా చూస్తే ఎప్పుడు చచ్చిపోయాడు? ఆ పండగ ముందే చచ్చిపోయాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాడు ఆయన?
నరకానికి వెళ్ళిపోతాడు. ఇలాగన పరిస్థితులు మన కళ్ళ ముందు ఎందరో అలా బలైపోతున్నారు. మనం అలా కాకుండా ఏమంటే దేవుని వాక్యం విషయంలో దేవుడు మనకు ఆయుష్ ఇచ్చాడు. ఇది చాలా విలువైనది, చాలా గొప్పది, చాలా శ్రేష్టమైనది. దేవుని కొరకు ఈ ఆయుష్ను, దేవుని కొరకు కాలాన్ని, సమయాన్ని పెడదాం. తద్వారా ఎన్నో మేలులు పొందుకుందామని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ సమయం.